మనకి వేదము ఉపనిషత్తులు చెప్పినటువంటి సిస్టమే సనాతన ధర్మం. దాంట్లో వర్ణాశ్రమ ధర్మాలు, అట్లాగే మనము ఎవరెవరిని పూజించాలి, ఎవరెవరిని వివాహం చేసుకోవాలి, ఎవరెవరిని పూజించాలి, అన్నీ కూడా ఈ సనాతన ధర్మం వేదములలో అట్లాగే ఉపనిషత్తులలో తీసుకొని మనకు సిస్టమ్ చెప్పబడ్డదనమాట. అది ఆచరించడమే సనాతన ధర్మం. ఇక్కడ నాస్తికులు కొంతమంది ఉంటారు. వాళ్ళ యొక్క ప్రశ్నలు ఎట్లా ఉంటాయంటే, దేవుడు నాకు కనిపిస్తే కూడా నాకు ఎందుకు అంటే, ఫస్ట్ అసలు నాస్తికము అంటే ఏంటిదంటే నా అస్థి నాస్తి అంటే కనిపించనిది కనిపించనిది నమ్మని వాడు నాస్తికుడు, అంతే కదా వాళ్ళది.
అవును.
కాబట్టి వాళ్ళకి నేను ప్రత్యేకంగా నాస్తికుడు అనేటువంటి ఎందుకు తీసుకున్నా అంటే, వాళ్ళు దేవుణ్ణి సామాన్యంగా నమ్మరు. ఒకవేళ నమ్మినా కూడా వాళ్ళకి కని కనిపించిన అవసరం లేదు. నేను కొంతమంది నాస్తికులతో మాట్లాడిన విషయం ఏంటంటే, వాళ్ళకి దేవుడు కనిపించిన అవసరం లేదట. మాకెందుకండి, మాకు బుద్ధి ఉంది, మాకు దేవుడు ఉన్నా లేకున్నా మాకు అవసరం లేదు, ఎవరైతే నమ్ముతారో వాళ్ళకి కనపడమనండి చాలు అంటే. కాదండి, దేవుడికి ఏం పనిపాట లేదు, మనకు కనపడడమేనా? ఆయన వైకుంఠ లోకంలో ఉంటాడు పైన నారాయణుడు, ఇక మనం ఎవరు పిలిస్తే వారు పని రావడమేనా? కాదు కదా. ఆయన మనకు ఆల్రెడీ ప్రతి ఒక్కటి కూడా ఒక సిస్టమేటిక్గా ఒక సిస్టమ్ పెట్టాడు మనకి. అదే సనాతన ధర్మం. మీరు ఎట్లా తినాలి, ఎట్లా లేవాలి, ఎప్పుడు లేవాలి, ఎలా ఉండాలి అనేటువంటిది మనకు ప్రతి ఒక్కటి కూడా one by one one by one one by one అన్నీ కూడా ఆయన చెప్పినాడు.